Hi friends, welcome to Lakshmi Kitchen. నేను మీ లక్ష్మిని. ఇవాల్టి వీడియోలో పండు మిర్చి రోటి పచ్చడిని ఎలా చేయాలో చూపిస్తానండి. పండు మిర్చి హెల్త్కి చాలా మంచిదండి. పండు మిర్చిలో హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయి. విటమిన్ ఏ, బీసీలు అలాగే ఖనిజాలు కూడా ఉన్నాయి. పండు మిర్చి క్యాన్సర్ నివారణకి సహాయపడుతుంది. అలాగే రోగనిరోధక శక్తిని పెంచుతుంది. హానికారక బ్యాక్టీరియాలని తొలగిస్తుందట. సో మనకి ఇప్పుడు పండు మిర్చి దొరికే సీజన్ కాబట్టి తప్పకుండా చేసుకొని తినండి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడిని వేసుకొని అంత నెయ్యి తగిలించి తింటే నోటికి హాయిగా అద్భుతంగా ఉంటుంది. ఈ పచ్చడికి కాంబినేషన్గా ముద్దపప్పు అలాగే టమోటా పప్పుని కానీ వేసుకొని తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక అస్సలు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఈ పండు మిర్చి పచ్చడి కోసం నేను ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దామండి. ఈ పచ్చడి కోసం నేను ముందుగా ఒక రెండు వందల గ్రాముల వరకు పండుమిర్చి తీసుకున్నానండి. అలాగే ఒక ఐదు మీడియం సైజు టమాటోస్ని తీసుకున్నాను. వీటిని శుభ్రం చేసి తీసుకున్నానండి. అలాగే చింతపండు ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అండి. అలాగే ఒకటి మీడియం సైజు ఉల్లిగడ్డ, మూడు వెల్లుల్లి రెమ్మలు, రుచికి సరిపడా ఉప్పు అండి. ఈ పచ్చడి తయారీ విధానం చూద్దాము. ఇప్పుడు ఒక మందపాటి పాత్రను తీసుకొని ఈ పండుమిర్చి మొత్తాన్ని ఇందులో వేసేసుకుందాము. నెక్స్ట్ టమాటోస్ని నాలుగు భాగాలుగా కట్ చేసి వేస్తున్నానండి. ఇందులో ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఈ పాత్రని స్టవ్ మీద పెట్టుకొని మంటని సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి గరిటెతో మిరపకాయలను కలుపుకుంటూ తిప్పేసుకోండి. లేకుంటే పాత్ర పట్టుకొని కుదుపుకోండి. మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు సన్నని మంట మీద పండుమిర్చి టమోటోస్ బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలండి. ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి. పండుమిర్చి టమో టమోటోలో ఉండే వాటర్తోనే మగ్గిపోవాలి. అలా మగ్గితేనే పచ్చడికి టేస్ట్ వస్తుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ పండుమిర్చి సెమీ సాఫ్ట్ అయ్యే వరకు మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులో చింతపండును వేస్తున్నానండి. నేను చింతపండును ముందుగానే ఒక రెండు నిమిషాల ముందు నానపెట్టుకున్నానండి. ఎందుకంటే నానపెట్టుకొని వేస్తే త్వరగా మగ్గిపోతుంది చింతపండు. చింతపండును కూడా వేసేస్తున్నాను. చింతపండు వేసుకున్న తర్వాత అంతా బాగా కలిపేసుకొని ఒక్క నిమిషం పాటు సన్నని మంట మీద అలా వదిలేయండి మూత పెట్టి. ఆ వేడికే చింతపండు మొత్తం మగ్గిపోతుంది. ఈ పండు మిర్చి పచ్చడిలో మిరపకాయల్లో ఉండే కారానికి తగ్గట్టు పులుపు, ఉప్పు కరెక్ట్గా పడితేనే ఈ పండుమిర్చి పచ్చడికి టేస్ట్ అనేది బాగా కుదురుతుందండి. ఇప్పుడు చూడండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది పూర్తిగా చల్లారనిద్దాము. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని పండుమిర్చి మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాము. దీంట్లోనే వెల్లుల్లి రెమ్మలు అలాగే రుచికి సరిపడా ఉప్పును వేసుకుందామండి. పండుమిర్చి పచ్చట్లో ఉప్పు కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు మూత పెట్టి ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. ఉల్లిపాయను ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. వీటిని వేసుకున్న తర్వాత ఒక పల్సి వండి సరిపోతుంది. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. మనం రోట్లో దంచుకుంటే ఏ విధంగా ఉంటుంది పచ్చడి, ఆ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉంటేనే తినేటప్పుడు బాగుంటుంది. ఈ పచ్చడికి పోపు పెట్టాల్సిన అవసరమే లేదండి, డైరెక్ట్గా ఇలానే తినేయచ్చు. చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. మీకు కావాలంటే ఈ పచ్చడికి పోపు పెట్టుకోండి. పోపు పెడితే టేస్ట్ చేంజ్ అవుతుంది. పోపు పెట్టకుండా తినేస్తే టేస్ట్ ఒకలా ఉంటుంది, పోపు పోపు పెడితే ఇంకోలా ఉంటుంది. మీకు ఎలా ఇష్టమైతే అలా చేసుకోండి. ఎలా చేసుకున్న టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. వీడియో నచ్చిందా మరి? నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ క్విక్ రెసిపీస్ కోసం Lakshmi Kitchen YouTube channel subscribe చేసుకోండి. మరొక కొత్త వంటతో మళ్ళీ కలుద్దాం. Bye bye.